ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వరకు వచ్చిందంటే ఇక్కడి నుంచి మీ లైఫ్లో మార్పు మొదలవ్వబోతుంది అని గుర్తుంచుకోండి. కానీ అది నేను చెప్పినందుకు కాదు, మీరు నేను చెప్పింది నమ్మితేనే జరుగుతుంది. మీకు లైఫ్లో ఎంత పెద్ద కోరికైనా ఉండొచ్చు, లేదా ఎంత చిన్న కోరికైనా ఉండొచ్చు. మీరు కోటీశ్వర్లు అవ్వాలనుకోవచ్చు, లేదా ఏదైనా మంచి స్థాయిలో ఉండాలనుకోవచ్చు. మీ శాలరీ కోసం అవ్వచ్చు, మీ గోల్స్ కోసం అవ్వచ్చు, మీ డ్రీమ్స్ కోసం అవ్వచ్చు, మీ రిలేషన్షిప్ కోసం అవ్వచ్చు, లేదా మీ భవిష్యత్తు కోసం అవ్వచ్చు. కానీ అదే మీకు కావలసినట్టుగా జరిగితే ఎంత బాగుంటుంది. అయినా నేను కోరుకోగానే జరిగిపోతాయా అని మీరనుకుంటే ఎస్, నన్ను నమ్మండి, మీరు గట్టిగా కోరుకోవాలి. కానీ ఎలాంటి కోరికైనా తీరుతుంది. కానీ ఎలా అనేదే మీ ప్రశ్న కదా. దానికి సమాధానమే law of attraction. దీనికోసం నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుసుకోండి, పాటించండి. మీ జీవితంలో మార్పుల్ని మీరే చూస్తారు. తర్వాత మీరే వచ్చి చెప్తారు ఇది life changing video అని. Law of attraction అనేది ఒక మేనిఫెస్టేషన్ టెక్నిక్. మేనిఫెస్టేషన్ అంటే సంకల్పం. మనకున్న కోరికని కొన్ని పద్ధతుల్లో కోరుకుంటేనే జరుగుతాయి. అందులో ఒకటి law of attraction అనే టెక్నిక్, అంటే ఆకర్షణ సిద్ధాంతం. మనం ఏది నమ్ముతామో మనకి అదే జరుగుతుంది. మనం ఏది కోరుకుంటామో మనకు అదే దొరుకుతుంది. మన ఆలోచనలు, ఎమోషన్స్, అలాగే మన ఎనర్జీస్ ఎలా ఉంటాయో మన రిజల్ట్స్ కూడా అలాగే ఉంటాయి. మీరు పాజిటివ్గా ఉంటే మీకు ప్రతిదీ పాజిటివ్గానే జరుగుతుంది. కానీ మీరు నెగటివ్గా ఫోకస్ చేస్తే ప్రతిదీ నెగటివిటీనే జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ని కరెక్ట్ వేలో యూజ్ చేసుకుంటే ఈ యూనివర్స్ మనకి కావాల్సిన ప్రతిదాన్ని వెతికి తీసుకొచ్చి మరీ మన దగ్గర పెడుతుంది. కానీ మీరు చెయ్యాల్సిందల్లా యూనివర్స్ మీకోసం ఈ పని చేస్తుంది అని నమ్మడమే. మీరు ఖర్చులు చెయ్యక్కర్లేదు, ఉపవాసాలు ఉండక్కర్లేదు, దానాలు చెయ్యక్కర్లేదు. కానీ ఇది మీ కోరిక తీరుస్తుంది అని నమ్మండి చాలు. మన ప్రపంచంలో ఎంతోమంది సక్సెస్ఫుల్ పీపుల్ ఉన్నారు. పొలిటీషియన్ నుంచి స్పోర్ట్స్మెన్ వరకు, యాక్టర్స్ నుంచి బిలీనియర్స్ వరకు. వాళ్ళలో చాలామంది అంత సక్సెస్ఫుల్ పొజిషన్లో ఉన్నది law of attraction వల్లనే అని మీకు తెలుసా? జిమ్ క్యారీ అని ఒక హాలీవుడ్ యాక్టర్, అతనికి యాక్టింగ్ ఛాన్సెస్ లేని టైంలో తనకి తానే ఒక $10 మిలియన్ చెక్ రాసుకుని అది తనకొచ్చింది అని నమ్మాడు. నెక్స్ట్ 5 ఇయర్స్లో అతనికి నిజంగానే ఒక పెద్ద మూవీలో ఆఫర్ వచ్చింది. అలాగే $10 మిలియన్ చెక్ కూడా వచ్చింది. అలాగే మన దేశంలో కూడా Shahrukh Khan, MS Dhoni, Virat Kohli, Dhanush ఇలా చాలామంది సెలబ్రిటీలు, బిజినెస్ మెన్, క్రికెటర్స్, ఇంకా కామన్ మెన్ కూడా ఉన్నారు. అండ్ ఇదే టెక్నిక్ నా లైఫ్లో కూడా చాలా బాగా హెల్ప్ అయింది. అండ్ మీ అందరికీ కూడా యూజ్ అవ్వాలి అని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Law of attraction ద్వారా మన కోరిక తీరేలా చేసుకోవాలంటే ముఖ్యంగా 3 రూల్స్ ఫాలో అవ్వాలి. అవి ఆస్క్, బిలీవ్ అండ్ రిసీవ్. ఇందులో మొదటిది ఆస్క్.
అంటే అడగడం. మీరు మీకు ఏం కోరికుందో అది యూనివర్స్కి అడగాలి. మీ కోరిక తీర్చాలంటే యూనివర్స్కి మీకు ఏం కావాలో ఖచ్చితంగా తెలియాలి. అంత స్పష్టంగా మీరు చెప్పడం చాలా ఇంపార్టెంట్. మీరు ఆ కోరికని సరిగ్గా యూనివర్స్కి చెప్పాలంటే దానికంటే ముందు మీరు ఆ కోరిక తీరినట్టుగా విజువలైజ్ చేసుకోండి. సపోజ్ మీకు ఒక బైక్ కావాలనుకోండి. ఆ బైక్ ఏ బైక్ కావాలి, ఏ బ్రాండ్లో కావాలి, ఏ మోడల్ కావాలి, ఏ కలర్లో కావాలి, ఇంకా వీలైతే మీరు ఆ బైక్ని డ్రైవ్ చేస్తున్నట్టుగా విజువలైజ్ చేసుకోండి. అలాగే మీరు కోరుకునే కోరికలో లేదా విజువలైజేషన్లో పాజిటివిటీ తప్ప నెగిటివిటీ అస్సలు ఉండకూడదు. నెగిటివ్ థింకింగ్ వల్ల మీరు కోరుకున్న కోరిక అలా జరగకపోవచ్చు. కాబట్టి ఎప్పుడూ పాజిటివ్గానే కోరుకోండి. మీకు ఏదైతే అవసరముందో దాన్నే కోరుకోండి. మీకు ఏదైతే అవసరం లేదో దానికోసం కోరుకోకండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా జర్నీలో ఉంటే నేను ఇంటికి క్షేమంగా వెళ్ళాలి అని కోరుకోండి. అంతేగాని నాకు ఏ యాక్సిడెంట్ అవ్వకూడదు అని కోరుకోకూడదు. నెగిటివ్ థాట్స్ మన కోరికలపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. అలాగే మీకు క్లారిటీ ఆఫ్ థాట్ చాలా ఇంపార్టెంట్. మీకు ఏం కావాలో ఖచ్చితంగా ప్రతి పదం చెప్పుకోండి. మీరు కోరుకున్న దాన్ని మీ ఫైవ్ సెన్సెస్తో పూర్తిగా ఫీల్ అవ్వండి. పొద్దున్నే లేవగానే అలాగే రాత్రి పడుకునే ముందు మీకు ఒక వస్తువు కావాలన్నా, ఒక జాబ్ కావాలన్నా, డబ్బు కావాలన్నా, ఒక మనిషి కావాలన్నా, అది ఏ కోరికైనా సరే మీ కోరికని యూనివర్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఆ కోరిక ఏ రోజు ఏ టైంకి ఎలా తీరాలో కూడా ఖచ్చితంగా చూస్ చేసుకొని కోరుకోండి. మీ కోరికపై మీకు ఎంత క్లారిటీ ఉంటే అంత ఈజీగా మీ కోరిక తీరిపోతుంది. మీ కోరిక కోరుకొని యూనివర్స్ని టెస్ట్ చేయడానికి మాత్రం ట్రై చేయకండి. మీరు నమ్మితేనే మీ కోరిక తీరుతుంది. ఇప్పుడు రెండవ రూల్, బిలీఫ్. మీ కోరిక తీరాలంటే మీరు యూనివర్స్ని నమ్మాల్సిందే. అదేదో మూవీలో చెప్పినట్టు గట్టిగా మీరు కోరుకోవాలి గాని ప్రపంచమంతా కుట్ర పనైనా సరే మీ కోరిక తీర్చేస్తుంది. సో కోరిక ఏదైనా చాలా బలంగా కోరుకోండి. అలా అని చెప్పి తీరని కోరికలు కోరుకోకండి. ఇప్పుడు సడన్గా నేను చిన్నపిల్లోడిని అయిపోవాలి, ఇలాంటి కోరికలైతే అస్సలు కోరుకోకండి. మనం కోరుకునే కోరికకి అర్థం ఉండాలి. మన కోరిక నిజమై ఉండాలి. మన కోరిక తీరుతుంది అనే నమ్మకం మనకుండాలి. అలాగే కోరిక కోరిక వదిలేస్తే చాలదు, మనం ఆ కోరిక తీరడానికి ఎఫర్ట్స్ కూడా పెట్టాలి. సపోజ్ నేను ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు రావాలి అని అనుకుంటే అనుకోండి, నేను కోరుకుంటే సరిపోదు కదా, ఎగ్జామ్ కూడా రాయాలి. అలాని ఖాళీ పేపర్ వదిలేస్తే మార్కులు రావు. మన ఎఫర్ట్స్ మనం పెడుతూ మన కోరికను బలంగా కోరుకుంటే ప్రతిదీ జరుగుతుంది. అలాగే కోరిక తీరే వరకు పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. మనం ఒక నెలలో జరిగిపోవాలి అని ఒక కోరిక కోరుకున్నాం అనుకోండి, 29 రోజుల వరకు అది జరగకపోవచ్చు. కానీ స్టిల్ మీరు యూనివర్స్ని నమ్ముతూనే ఉండాలి. అంతేగాని యూనివర్స్ మీద డౌట్ పడద్దు, 29 రోజులైంది ఇంకా లేదు అని. మీరు నమ్మితేనే 30 రోజుల్లో ఒక్క సెకండ్ ముందైనా మీ కోరిక తీరిపోతుంది. అందుకే బిలీఫ్ is very important.
ఇకపోతే థర్డ్ రూల్, రిసీవ్. మీ కోరిక తీరకముందే మీ కోరిక తీరిపోయినట్టుగా యూనివర్స్కి thanks చెప్పుకోండి. ఇన్ కేస్ మీ కోరిక ఒక 10 లక్షల మనీ కావాలనుకుందాం. "Thank you universe for giving me 10 lakh rupees" అని క్లియర్గా చెప్పండి. కోరిక కోరుకునేటప్పుడు యూనివర్స్ని నమ్మడం ఎంత ఇంపార్టెంటో, కోరిక తీర్చాలంటే యూనివర్స్ మిమ్మల్ని నమ్మడం కూడా అంతే ఇంపార్టెంట్. యూనివర్స్ ఇప్పటిదాకా మీకు ఇచ్చిన దానికోసం thanks చెప్పండి. యూనివర్స్ మిమ్మల్ని కాపాడుతున్నందుకు thanks చెప్పండి. యూనివర్స్ మీకు ఏం ఇవ్వబోతుందో దానికోసం thanks చెప్పండి. మీరు చెప్పే thanks universe కోసం కాకుండా మిమ్మల్ని మీరు ఆ పొజిషన్లో విజువలైజ్ చేసుకుని thanks చెప్పుకుంటే మీ కోరికకు తగ్గట్టు యూనివర్స్ ఈ వరల్డ్ని రీఅరేంజ్ చేస్తుంది. కాబట్టి యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను చెప్పిన ఈ రూల్స్ అలాగే పాటిస్తే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది. పెద్ద పెద్ద కోరికలు కోరుకునే ముందు ఒక చిన్న కోరిక కోరుకోండి. అలా చిన్న చిన్న కోరికలు తీరుతుంటే మీకు ఆ యూనివర్స్పై మరింత నమ్మకం వస్తుంది. అలాగే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ని మరింత ఈజీగా అలవాటు చేసుకోగలరు. ఈ ఒక్కసారికి నేను చెప్పే ఈ ఎక్సర్సైజ్ చేయండి. ఇది వర్కౌట్ అయితే మీకే తెలిసిపోతుంది. మీరు పొద్దున్నే లేవగానే ఒక కలర్ని ఊహించుకోండి, లేదంటే ఒక కార్ని, లేదంటే ఒక బైక్ని ఊహించుకోండి. దాన్ని చూడాలి ఇవాళ అని చెప్పి మీరు కోరుకోండి. కానీ యూనివర్స్ ఇది చేస్తుంది అని బలంగా నమ్మి కోరుకోండి. ఆ రోజు మీరు రోడ్డుపైకి వచ్చి ఒక ట్రాఫిక్లో కానీ ఎక్కడైనా ఉంటే ఆ రోజు మీకు ఎక్కువ శాతం కనిపించేది మీరు కోరుకున్న కలర్స్ లేదా మీరు కోరుకున్న బైక్స్ లేదా కార్స్ మీ చుట్టూ ఎక్కువగా తిరగడం మీరు చూస్తారు. అప్పుడు మీకే అర్థమైపోతుంది మీరు కోరుకున్నది యూనివర్స్ తీరుస్తుందా లేదా అని. ఆస్క్, బిలీవ్, రిసీవ్ ఈ మూడు రూల్స్ గుర్తుపెట్టుకొని ప్రతిరోజు పాటించండి. మీ కోరిక తీరే వరకు పాటించండి. మీకు నచ్చినట్టుగా మీరు నమ్మే విధంగా మీ జీవితం మలుపు తిరుగుతుంది. మీ కోరిక కోసం మొదటి స్టెప్ ఇప్పుడే తీసుకోండి. కామెంట్లో "thank you universe" అని చెప్పి మీ కోరిక ఏదైతే అది స్పష్టంగా చెప్పుకోండి. మీ కోరిక తీరాక మళ్ళీ వచ్చి ఇదే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ ప్రతి ఒక్కరి కోరిక అనుకున్నది అనుకున్నట్లే తీరాలని నేను ఈ యూనివర్స్ని కోరుకుంటున్నాను. Thank you so much, universe.